గుంటూరు జిల్లా ponnur లో గత వారం రోజులుగా జరిగిన వైఎస్ఆర్ ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమంలో వైసీపీ నాయకులు ఉమ్మారెడ్డి వెంకటరమణ మండల సర్వసభ్య సమావేశంలో కోటా శ్రీనివాసరావును ప్రోటోకాల్ నిబంధనలకు విరుద్ధంగా అధికారులు వేదికపై పిలిచి రాజ్యాంగాన్ని అవమానించారని టీడీపీ నాయకులు మండల పరిషత్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. అధికారులపై ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
ఉమారెడ్డి ఉమారెడ్డి వెంకటరమణ అంట, ఆయన ఎవరో ఏమిటి తెలీదు. అలాంటి వాడిని వేదిక మీద పిలిచి ఆయన చేత చెక్కులు ఇస్తాం, ఇది వైసీపీ వాళ్ళు చేసే దుర్మార్గం. కాబట్టి మరి ఇప్పుడు ప్రస్తుతానికి ఎంపీ గల్లా జయదేవ్ గారు ఉన్నారు, ఆయనకి ఇన్ఫర్మేషన్ లేకుండానే ఇలాంటి దుర్మార్గాలు చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఏపీఎం కానీ ఎండిఓ కానీ పార్టీ నాయకుల, వైసీపీ నాయకుల, లేకపోతే గవర్నమెంట్ అధికారుల, మీరు మాకు చెప్పాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఆసరా డబ్బులు అనేది ఎవడు వైసీపీ బాబు సొమ్ము కాదు. అధికారంగా ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు పసుపు కుంకుమ కింద ఒక్కొక్కరికి ఇరవై ఏళ్ళు వేసాడు. రాష్ట్రంలో ఉన్న లేడీస్ మొత్తానికి వీళ్ళు గ్రామానికి రెండు గ్రూపులు ఆసరా డబ్బులు ఇచ్చి ఓట్లు అడిగే స్థాయికి దిగజారారు. కాబట్టి వైసీపీ వాళ్ళని ఎంతైనా ఖండించాల్సిన బాధ్యత అధికారులకు ఉంది. ఈ అధికారుల్ని ఎక్కడ ఏ బోన్లో నుంచో పెట్టాలో అది మాకు తెలుసు, నుంచో పెడతాం.
పక్షపాత రహితంగా ఎన్నికలు సజావుగా జరిగే దాంట్లో భాగస్వాములు కండి అని ఏర్పాటు చేసినటువంటి దాంట్లో భాగంగా ఎంపీడీఓ గారు కొత్తగా వచ్చారు. దాంట్లో భాగంగా ఇవాళ జరిగినటువంటి ఆసరా కార్యక్రమాన్ని ఏదైతే ఎన్నికల సంఘం ఇవాళ పార్టీ రహితంగా కార్యక్రమాలు జరగాలన్నారో ఆ రకంగా జరగాలన్నటువంటి కార్యక్రమాన్ని, ఆసరా కార్యక్రమాన్ని చెక్కులు బ్యాంకులో వేయటం ద్వారా ఇవ్వాల్సిన కార్యక్రమాన్ని వేలాదిగా జనాన్ని పిలిపించి దాని డయాస్ మీద వైసీపీ నాయకులకి ప్రాధాన్యత ఇవ్వటం అధికారులు లోపం చేశారు. ఇక్కడ అధికారులు వైసీపీ వాళ్ళకి మద్దతుగా నిలబడి ఆసరా కార్యక్రమాన్ని వైసీపీ ప్రచార కార్యక్రమంగా మలిచారు.
మరి సర్వసభ్య సమావేశం జరిగింది. సర్వసభ్య సమావేశంలో ఎవరుండాలో కూడా నిబంధనలు ఎండిఓకి తెలియదా? మరి ఒక వ్యక్తిని మనం తీసుకొచ్చి మరి ఆ పక్కన పెట్టుకుని మాట్లాడించి ఏదో చెప్తా ఉన్నారు. ఇలాంటివన్నీ కూడా మరి ఆ రోజు వెంకటరమణ గారు కానీ అక్కడ ఇక్కడ కోట శ్రీనివాసరావు గారు చేసినటువంటి చర్యలు మీరు ఒకసారి ఆలోచన చేసుకుని చేయండి. మీరు ఈ నిబంధనలు పాటి మీ మీ మీద మేము తగిన యాక్షన్ తీసుకోమని చెప్పి కలెక్టర్ గారికి, ఎలక్షన్ కమిషనర్ గారికి తీసుకోబోతా తీసుకెళ్ళబోతా ఉన్నాం. ఇక ఎన్నికలు సజావుగా జరిగేదానికి సహకరించండి, అంతేగాని ఒక పార్టీకి కొమ్ము కాయొద్దు. అదేవిధంగా ఆ రోజున కూడా చెప్పారు, ఇక్కడ ఆయన ఎంపీగా ఎంపీగా మరి ఆయన నిర్ణయించినటువంటి వ్యక్తి ఇక్కడ మరి కిలారి వెంకటరోశి గారికి ఓట్లేయండి, అదేవిధంగా ఎంపీగా నాకు ఓట్లేయండి అని చెప్పారు. ఆ సమావేశంలో అది చెప్పడం ఎంతవరకు సమంజసమో మేము అర్థం కావట్లేదు. డబ్బులు ఎవరి? ఆ డబ్బులు ఎవరి? మీయా? కాదు, ప్రభుత్వం. ప్రభుత్వం డబ్బులు అంటే ప్రజల డబ్బులు. ప్రజల డబ్బులు పంచాల్సింది ఎవరు? అధికారులు.